తిరుపతి జిల్లా రైల్వే కోడూరు స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బాలాలయంలో శివరాత్రి రోజున అంగరంగ వైభవంగా అమ్మవారి కళ్యాణము మరియు అనంతరం భక్తులకు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పేడ్యాల విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాలువ మురళీధర్, ట్రెజరర్ పెడబల్లె సుబ్బారావు మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
సగర పురూరవ హరిశ్చంద్రాఖ్య షట్చక్రవర్తి ప్రతిష్ఠితే పురే విరాజతే ఇంద్రాగ్ని యమ వివృత్ వరుణ వాయువ్య కుబేర ఈశాన్యాం జష్టదిక్పాలక పాలితే మహేంద్ర మారూత ప్రముఖ నారికేళ ఖర్జూరధాత్రే దాళిమ్యాది ఫలవృక్షాణాం కస్తూరి కుంకుమాకరు గోరోచనాది సుగంధానాం అపర
రైల్వే కోడూరు రైల్వే కోడూరు నా పేరు కోట సత్యనారాయణ. మహాశివరాత్రి ఆర్యవైశ్యులకు మరియు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు.
మహా
తిరుపతి జిల్లా రైల్వే కోడూరు రైల్వే కోడూరు ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ నాట కర్ణాట కర్పాట మరాఠ పానాట పాట పాండ్య పులిందాంజ భూన దశాన్న భోజ కుక్కురుగా
ఓం నమ శివాయ. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు బాల రైల్వే కోడూరు మండలంలో బాలాలయం నందు ఈ రోజు ఉమామహేశ్వర స్వామి కళ్యాణ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరిగినాయి. జై వాసవాంబ.
ఓం నమ.
సంప్రదతే నమమ నమమ తుభ్యమహం సంప్రదతే నమమ నమమ అహంగత్వేన ఓం నిక్షిపేత్. అందరూ కూడా అంత చిలకరాటలు చూసి నమస్కారం చేసుకోండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం శివాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో.
తిరుపతి జిల్లా రైల్వే కోడూరు బాలాలయంలో మహాశివరాత్రి సందర్భముగా స్వామివారి కళ్యాణోత్సవము అత్యంత వైభవంగా బాలాలయంలో జరుపుతున్నారు.
అత్యంత వైభవం.
ప్రత్యేక ఉభయం ప్రత్యేక ఉభయం
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ.
నమో నమః.
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏవం ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం అభ్రాదృఘ్నీం వరుణాపదిఘ్నీం బృహస్పతి ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మీం దామస్యే. ముహూర్తమునందు తలంబ్రాల కోసం ధరించినటువంటి బంగారు చెరుకుల పట్టం పట్టు మధుపర్కద్వయం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
తిరుపతి జిల్లా రైల్వే కోడూర్ శ్రీ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆర్యవైశ్యులు అందరము కలిసి శ్రీ యొక్క బాణలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోత్సవముగా జరుపుకునిచున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని గత ఐదారు సంవత్సరాల నుంచి సోమిశెట్టి మల్లికార్జున శ్రీదేవి దంపతులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాము. ఈ యొక్క ఉభయము ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఎంతో ఆనందముగా గొప్పగా ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై వాసవి, జై జై వాసవి. ఓం.
ఓం నమ శివాయ. ఈరోజు తిరుపతి జిల్లా రైల్వే కోడూరు మండలంలో రైల్వే కోడూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ ఉమా సమేత చంద్రమౌళీశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శ్రీ సోమిశెట్టి మల్లికార్జున అండ్ ఫ్యామిలీ వారిచే అంగరంగ వైభవంగా జరుపుటకు నిశ్చయించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే వచ్చినటువంటి భక్తుల భక్తాదులందరికీ తీర్థప్రసాదాలు, అల్పాహారము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై వాసవాంబ. ఓం
సందర్భంగా రైల్వే కోడూరు బాలాలయంలో
రైల్వే కోడూరు శ్రీ బాలాలయంలో సోమిశెట్టి మల్లికార్జున శ్రీదేవి ధర్మపత్ని శ్రీదేవి శ్రీ శివపార్వతుల కళ్యాణోత్సవం సందర్భంగా
సోమిశెట్టి మల్లికార్జున, సోమిశెట్టి ధర్మపత్ని.
ఉమా చంద్రమౌళీశ్వర.
ఉమా చంద్రమౌళీశ్వర కళ్యాణోత్సవంలో భాగంగా బాలాలయంలో కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అనంతరం అల్పాహార భక్తాదులందరికీ అల్పాహారం విందు ఏర్పాటు చేయమని చేయడమైనది. కావున భక్తాదులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.